ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తున్నాను. నాగుల చవితి విశిష్టత అయితే ఈ రోజునైతే మనము విందాము. కర్కోటకస్య నాగస్య దమయత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. ఈ శ్లోకాన్ని నాగుల చవితి నాడు పఠిస్తే కలిదోష నివారణ అవుతుంది. నాగుల చవితి నాడు నాగన్న స్నానం సంధ్యలు నాగన్న, పువ్వులు పడగలు నాగన్న, మడిబట్టలతో నాగన్న అంటూ తెలుగువారు నాగుల చవితి పండుగను నియమనిష్టతో ఆచరిస్తారు. పుట్టలో పాలు పోసి ఉపవాస వ్రతాలు ఆచరిస్తారు. నాగుల చవితి పర్వం వెనుక అంతరార్థం ఏంటంటే సంప్రదాయ విశిష్టతలు ఎన్నో ఉన్నాయి. నాగారాధన ఆనాటి యుగాల నుంచి కొన్ని ప్రాంతాలు కొనసాగుతుంది. కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితి జరుపుకోవడం ఆచారం. మన శరీరమే ఆ నవరంధ్రాల పుట్ట, అందులో పాము రూపంలో ఉండే కుండలిని శక్తిని ఆరాధించడమే నాగుల చవితి. శరీరం అనే పుట్టలో అడుగున మండలాకారంలో 3.5 చుట్టలు చుట్టుకుని పడుకున్న పాము ఉద్రేకంతో విషం కక్కుతూ ఉంటుంది. పాలు అనే యోగ సాధన ద్వారా ఆ విషాన్ని హరించవచ్చు అని లౌకిక అర్థమే చెప్పడమే. నాగుల చవితి ప్రయోజనము. నాగుల చవితి నాటి రాత్రి నుంచి స్వచ్ఛమైన నీలాకాశంలో అనంత శయనాకృతి పాలపుంతగా స్పష్టంగా కానవస్తుంది. ఇది ఉత్తాన ఏకాదశి వరకు 8 రోజుల పాటు ఆకాశంలో కనిపించే అద్భుత దృశ్యం. అలాగే కార్తీక మాసం సూర్యుడు మృత్యువునకు స్థానమైన వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. ఆ సమయంలో నాగారాధన వల్ల మృత్యువును జయించే సిద్ధి కలుగుతుంది. అందుకే కార్తీక మాసం అంతా నాగారాధన ప్రత్యేకంగా చేస్తారు. నాగుల చవితికి పత్తితో చేసిన వస్త్రాలు, యజ్ఞోపవీతాలు వంటి నూలు దారాలు పుట్టను అలంకరిస్తారు. చిన్న చిన్న వెండి రేకుల్ని పుట్టకి పెట్టి పుట్ట కళ్ళు అలంకరిస్తారు. నాగుల చవితికి నాగన్న నీ పుట్ట నిండా పాలు పోసాను తండ్రి, నీ పుట్టదరికి మా పాపలొచ్చేరు, పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుం తొక్కితే నడిచిపో, పడగ తొక్కితే పారిపో, మమ్మల్ని మా సంతానం కాపాడు అంటూ పుట్టలో పాలు పోస్తారు. ప్రదక్షిణ నమస్కారం చేస్తారు. చనిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు, తాటి బుర్రగుంజు, తేగలు వంటివి నివేదన చేస్తారు. సర్పారాధనకు తామర పూలు, కర్పూర పూలు శ్రేష్టం. సర్పారాధన చేసి వారి వంశ తామర పరంపరగా తామర తంపరగా వర్ధిల్లుతుంది. పుట్ట కళ్ళు అలంకరిస్తారు. నాగుల చవితికి నాగన్న నీ పుట్ట నిండా పాలు పోసాం తండ్రి, నీ పుట్టదరికి మా పాపలొచ్చారు, పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుం తొక్కితే నడిచిపో, పడగ తొక్కితే పారిపో, మమ్మల్ని మా సంతానాన్ని కాపాడు అంటూ పుట్టలో పాలు పోస్తారు. ప్రదక్షిణ నమస్కారాలు చేస్తారు. చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు, తాటి బుర్రగుంజు, తేగలు వంటివి నివేదన చేస్తారు. సర్పారాధనకు తామర పూలు, కర్పూర పూలు శ్రేష్టం. సర్పారాధన చేసే వారి వంశము తామర తంపరగా వర్ధిల్లుతుందని భవిష్య పురాణం చెప్తోంది. నాగేంద్రుని స్త్రీలు ఆరాధిస్తే శుభలక్షణాలు కలిగిన సంతానం కలుగుతుంది. వివాహం కాని వారు ఆరాధిస్తే యోగ్యుడైన భర్త లభిస్తాడని విశ్వాసం. సౌభాగ్యానికి సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయడం ఆనవాయితీ. పుట్ట మట్టిని పుట్ట బంగారం అంటారు. కొద్దిగా పుట్ట మట్టి చెవి దగ్గర పెట్టుకుంటే వినికిడి సమస్యలు తొలగిపోతాయి. నాగుల చవితికి ఉపవాసం చేసి స్వామికి నివేదించిన చిమ్మిలి చనిమిడిని అల్పాహారంగా తింటారు. నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి చనిమిడి చలికాలంలో తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. నూకలిస్తా మూకనియ్యి, పిల్లల మూక నాకియ్యి అంటూ సంతానం కోరేవారు పుట్టలో పాలతో పాటు నూక వేసి వేదుకుంటారు. అన్ని ఆలయాల్లో నాగారాధన విశేషంగా జరుగుతుంది. పామును చంపిన పాపం తొలగిపోవడానికి తైత్తిరీయ సంహిత నాగపూజా విధానం వివరించింది. పాములు భూమి అంతర్భాగంలో నివసిస్తూ భూసారాన్ని కాపాడతాయి. సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా నాగులను పూజించడం మన ఆచారం. పుట్టలో పోసే పాలు పాములు తాగవని అందరికీ తెలిసిన సత్యం. అయితే నాగుల చవితి నాడు మనం పుట్టలో వేసే పిండి పదార్థాలు, నువ్వులు, బెల్లం, ఇతర పదార్థాలు తినేందుకు క్రిములు చేరతాయి. వాటిని తినడానికి కప్పలు, ఎలుకలు ఆ పుట్టలోకి చేరతాయి. అవి పాముకు ఆహారంగా మారతాయి. అలా కొద్దిగా పుట్టమట్టి చెవి పాములు తన నివాసాల నుంచి బయటకు రాకుండానే వాటి స్థానంలో ఆహారము లభిస్తుంది. ఫలితంగా పాములకు ప్రాణహాని, వాటి వల్ల మనకు హాని రాకుండా నివారించగలుగుతున్నాం. ఇలా ఎలుకలను ఎరవేసి పట్టించడం వల్ల రైతులకు పంట నష్టం కూడా తగ్గుతుంది. పాముల సహజ నివాసాలకు ఉండనిచ్చి ప్రకృతిని కాపాడుకునే విశిష్ట పర్వము నాగుల చవితి. ఈ విధంగా నాగుల చవితి విశిష్టత గురించి అది విని ఉన్నాం కదా. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అది విందాం. అంతవరకు స్వస్తి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.